Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను Royyala Curry చేయబోతున్నాను. దానికి కావాల్సింది Royyala పెద్దవే తీసుకున్నామండి. అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకున్నాను. అలానే ఆయిల్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి, గరం మసాలా అండ్ పసుపు, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, అలానే మసాలా దినుసులు. ఉప్పు అండ్ పసుపు వేసి మంచిగా క్లీన్ చేసుకున్నానండి. వీటి మధ్యలో అది ఉంటుంది కదా, దాన్ని ఇలా కొంచెం కట్ చేసుకొని దాన్ని క్లీన్ చేశానండి. లోపల నుండి తీసాను, తీసి క్లీన్ చేసుకొని పెట్టుకున్నామండి. ఒకటికి 2-3 సార్లు మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నామండి. ఆన్ చేసుకొని ఒకటి గిన్నె పెట్టుకుంటున్నానండి. ఇది వేడవ్వాలండి. గిన్నె వేడైన తర్వాత మనము ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, గిన్నె వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక 6 స్పూన్స్ వేస్తానండి, ఎక్కువ పడుతుంది ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత మనము ఈ మసాలా దినుసులు వేసుకుందామండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైంది, ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, అన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. ఒక 2 పెద్ద సైజువే తీసుకున్నానండి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలానే పోపులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందామండి. ఒకసారి ముద్ది చూసుకుందామండి. కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయండి, సరిపోతుంది. వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. వీటితో పాటుగా ఇందులోనే ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. వీటిని కూడా వేస్తున్నాను.
దాంతోపాటుగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, మంచిగా ఇలా పేస్ట్ లాగా అయింది. స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇందులోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదండి, ఈ పేస్ట్ని ఇందులో వేస్తాను. ఇలా పట్టుకొని వేసుకోవడం వల్ల మనకి రొయ్యల కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆయిల్ వేడైంది, ఇప్పుడు ఈ పేస్ట్ వేస్తున్నాను. ఇది మొత్తం మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. దానికోసం మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. మూత చూసుకుందామండి. ఇందులోనే ఇలా చీల్చుకొని పెట్టుకున్నాను ఒక 4-5 పచ్చిమిర్చి, వీటిని వేసుకుందాం ఇందులో. ఇది మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది మొత్తం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉంచుకుందామండి. ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు మనకు ఫ్రై అయిపోతుంది. ఓకే అండి, చూద్దాం. ఫ్రై అయింది, ఆయిల్ పైకి తేలుతుంది. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. అందులో రొయ్యలో కొంచెం కలిపానండి, అందుకే చూసి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకుందాం మనం.
ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం Royyala వేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. అలానే వదిలేస్తే మళ్ళీ కింద అంటుకుంటుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఈ Royyala వేసుకుందామండి. ఇప్పుడు కానీ Royyala వేసిన తర్వాత సాల్ట్ వేయకండి, అవి Royyala అనేవి రబ్బర్ లాగా అయిపోతాయి. ముందుగా అన్న వేసుకోవాలి, తర్వాత అవి ఉడికిన తర్వాతనైనా వేసుకోవాలండి. ఇలా అన్నీ మంచిగా మన రొయ్యలకు పట్టేంత వరకు కలుపుకొని మనం ఈ మంచిగా అన్నీ కలుపుకున్నానండి. మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత చూసుకుందామండి. చూడండి Royyala నుంచి వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్ కొంచెం డ్రై అయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇవి ఇప్పుడు మనకి Royyala నుండి వచ్చాయి కదా, ఈ వాటర్లోనే మళ్ళీ వాటర్ వేస్తే అంత బాగోదు టేస్ట్. కాబట్టి ఇవి కొంచెం లైట్గా డ్రై అయిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. ఓకే అండి, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఉడకాలి మనకి మంచిగా. ఉడికి దగ్గర పడ్డాక మనం కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనించుకుందామండి. సో ఒకసారి మూత తీసి చూసుకుందామండి ఇప్పుడు. ఓకే అండి, కర్రీ అనేది ఉడికింది మనకి. Royyala కూడా ఉడికిపోయినాయి చూడండి. ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనిద్దామండి. కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకుంటా. కొంచెం మసాలా వేస్తున్నానండి. ఫైనల్గా వేసి ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుందాం. నాకు ఇలా చించి వేయడమే అలవాటు అండి, కట్ చేసి పెట్టుకోవడం అలవాటు లేదు.
చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye friends.